గత ఐదు సంవత్సరాలు సైకో జగన్ రెడ్డి ఎన్ని విధాలుగా ఎన్ని కోట్లు అప్పులు చేసిన మన చంద్రబాబు గారు సూపర్ సిక్స్ అనే పథకాన్ని మేనిఫెస్టోలో పెట్టి ఎనిమిది లక్షల కోట్లు అప్పులు చేసిన రాష్ట్రం దివాలా తీసిన ఎన్నో రకాలుగా ప్రయత్నాలు చేసి సూపర్ సిక్స్ ఒక పథకాన్ని ముందు ఈ రోజున రైతుకి ఆయన అన్నమాట ప్రకారం సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు మూడు దఫాల ఫస్ట్ దఫా ఏడు వేసేందుకు చంద్రబాబు గారికి కృతజ్ఞతలు చంద్రబాబు గారు ఎప్పుడు సాఫ్ట్వేర్ రంగంలో ఆయన చూస్తున్నారు ఫోర్ నుంచి కూడా చంద్రబాబు గారు ప్రైతిపక్ష పార్టీ మన కావలు కానీ అన్ని అభివృద్ధి చేశారంటే ఒక చంద్రబాబు గారు జరిగింది మెకనైజేషన్ స్కీమ్ తెచ్చింది చంద్రబాబు గారు రైతు ఏ కష్టాల్లో ఉన్నా ఎప్పుడు అండగా ఉండి రైతు ఇది చేశారు అలాగే చాలా సుదీర్ఘ కాలం తర్వాత నియోజకవర్గంలో మన తెలుగుదేశం జెండా రెఫరేబుల్ ఇచ్చిన వర్ల కుమార్ రాజా గారు కూడా ఆయన కూడా ఎప్పుడు చూస్తారు నేను మీ సేవకుని ఈ నియోజకవర్గానికి పెద్ద పాట అన్నే మాటలు చూతారు ఆయన చేతల్లో చూపిస్తున్న వ్యక్తి ప్రతినిత్యం బయటే కష్టంలో ఉన్నాడు ప్రజలే కష్టంలో ఉన్నాడు అనే విషయం గురించి ఆలోచించే తప్ప తప్ప ఆయన మీకు ఆయన్ని పూర్తిగా మేము ఎన్నో ఆలోచనలతో మార్చుకుని మేము కూడా ఆయన స్ఫూర్తి పొంది ఎన్నో రకాలుగా ముందుకెళ్తున్నాం మన ఇలాంటి ఎమ్మెల్యే మన సామాన్ నియోజకవర్గానికి దొరకడం మన తెలుగుదేశం పార్టీకి కోట ప్రభుత్వానికి కూడా అజ్ఞానం తెలియజేస్తూ సెలవు ఉంటున్నాం